ఒక చీకటి రాత్రి అడవిలో ఒక చిన్న గుడిసె వెలుగుతోంది. గుడిసెలో ఒక యువకుడు రాజు ఒక పాత డైరీని చదువుతూ ఉన్నాడు. డైరీలో ఒక రహస్యం గురించి రాసుంది, ఒక పాత గ్రామం గురించి. రాజు మనసులో ఆలోచనలు ఈ రహస్యం ఏంటి అని ఉన్నాయి. బయట వర్షం మొదలైంది. గాలి బలంగా వీస్తుంది. రాజు డైరీని మూసి బయటకు చూశాడు. ఏదో శబ్దం వినిపిస్తోంది. ఒక నీడ గుడిసె వెలుపల కనిపిస్తోంది. రాజు భయపడతాడు. రాజు ధైర్యం తెచ్చుకొని తలుపు తెరుస్తాడు. బయట ఎవ్వరూ లేరు. కానీ ఒక పాత లేఖ మాత్రమే కనిపిస్తోంది. లేఖలో ఒక చిరునామా, పాత గ్రామం నీలికొండ. రాజు ఆ చిరునామాకి వెళ్ళాలని నిర్ణయించుకుంటాడు. తెల్లవారుజామున రాజు అడవిలో నడుస్తూ ఉన్నాడు. దారిలో ఒక పాత బోర్డు నీలికొండ ఐదు కిలోమీటర్లు అని ఉంది. రాజు ఆ బోర్డు చూసి ఆలోచనలో పడతాడు. అతను నీలికొండ గ్రామం చేరుకుంటాడు. అది పాడుబడి ఉంది. గ్రామంలో ఒక పాత గుడి కనిపిస్తోంది. గుడిలో ఒక విగ్రహం, చీకటిలో మెరుస్తున్న కళ్ళు. రాజు గుడిలోకి అడుగు పెడతాడు భయంతో. గుడిలో ఒక రాతి స్లాబ్ పై ఒక చెక్కిన చిహ్నం ఉంది. రాజు డైరీలో ఆ చిహ్నం గురించే చదువుతున్నాడు. డైరీ రాసి ఉంది. డైరీలో చిహ్నం ఒక రహస్య గదిని తెరుస్తోంది అని. రాజు గుడిలో రహస్య గది కోసం వెతుకుతూ ఉన్నాడు. ఒక గోడ వెనుక శబ్దం. రాజు ఆగిపోతాడు. గోడలో ఒక రహస్య తలుపు కనిపిస్తోంది. రాజు తలుపు తెరిచి లోపల అడుగు పెడతాడు. గదిలో ఒక పాత బాక్స్, దానిపై చిహ్నం. రాజు బాక్స్ని తెరవడానికి ప్రయత్నిస్తాడు. బాక్స్లో ఒక పాత ఫోటో, ఒక కుటుంబం ఫోటో ఉంది. ఫోటోలో ఒక యువకుడు రాజుకి సమానంగా ఉన్నాడు. రాజు షాక్ అవుతాడు, ఇది నేనేనా అని. బాక్స్లో ఒక లేఖ, రాజు తండ్రి రాసినది. లేఖలో నీవు మా కుటుంబ రహస్యాన్ని కాపాడాలి అని ఉంది. రాజు గతం గురించి ఆలోచిస్తాడు. అతని తల్లిదండ్రులు. అప్పుడు చిన్నప్పుడు తన తండ్రి చెప్పిన కథ గుర్తొస్తోంది. తండ్రి చెప్పింది నీలి కొండల్లో ఒక నిధి ఉంది అని. రాజు బాక్స్లో మరో వస్తువు కనుగొంటాడు, ఒక చిన్న కీ. కీ చిహ్నం, చిన్నగా ఉన్న చిహ్నం గుడిలోని చిహ్నంతో సమానంగా ఉంది. రాజు గుడిలో మరో రహస్య గది కోసం వెతుకుతూ ఉన్నాడు. గుడి అడుగున ఒక రహస్య గది తలుపు కనిపిస్తోంది. రాజు కీతో తలుపుని తెరుస్తున్నాడు. గదిలో ఒక పెద్ద బాక్స్, దానిపై బంగారు వెలుగు. రాజు బాక్స్ని తెరుస్తాడు. లోపల వెండి ఆభరణాలు, బంగారు ఆభరణాలు ఉన్నాయి. కానీ బాక్స్లో మరో లేఖ కనిపిస్తోంది. లేఖలో ఇది నిధి కాదు, నీ కుటుంబ చరిత్ర అని రాసింది.
రాజు లేఖను చదువుతున్నాడు. అతని కళ్ళల్లో నీళ్లు. లేఖలో అతని తల్లిదండ్రుల గురించి రాసి ఉంది. వారు గ్రామాన్ని కాపాడేందుకు తన జీవితాన్నే త్యాగం చేశారు. రాజు తన తల్లిదండ్రుల గురించి గర్వంగా ఫీల్ అవుతాడు. అతని బాక్స్లో ఒక పాత డైరీ కనుగొంటాడు. డైరీలో తన తండ్రి చివరి మాటలు రాసున్నాయి. నీవు మా వారసత్వాన్ని కొనసాగించాలి రాజు. రాజు డైరీని గుండెకు హత్తుకుంటాడు. అతను గుడి ముందు బయటకు వస్తాడు. సూర్యోదయం. గ్రామం ఇప్పుడు ప్రశాంతంగా కనిపిస్తోంది. రాజు తన తల్లిదండ్రుల కోసం ఒక గుర్తును నిర్మించాలని నిర్ణయిస్తాడు. అతడు గ్రామంలో ఒక చిన్న స్మారకం నిర్మిస్తాడు. స్మారకంపై తన తల్లిదండ్రుల పేర్లు చెక్కబడతాయి. రాజు ఆ స్మారకం వద్ద నిలబడి గౌరవంగా చూస్తాడు, మౌనంగా. గ్రామస్తులు ఒక్కొక్కరు తిరిగి చూస్తారు, తిరిగి వస్తారు, చూస్తారు. రాజు వారితో తన తల్లిదండ్రుల కథ చెప్తాడు. గ్రామస్తులు రాజుని గౌరవిస్తారు. రాజు మళ్ళీ జీవం పోసుకుంటుంది గ్రామం. రాజు తన తల్లిదండ్రుల జ్ఞాపకాలను గుర్తు చేసుకుంటాడు. అతడు ఒక చిన్న ఇంటిని గ్రామంలో నిర్మిస్తాడు. రాజు ఇంట్లో ఒక ఫోటో ఫ్రేమ్ పెడతాడు. ఫోటో వద్ద ఒక దీపం వెలిగిస్తాడు. రాజు గ్రామంలో ఒక చిన్న స్కూల్ను తెరుస్తాడు. పిల్లలు స్కూల్లో చదువుకుంటూ నవ్వుతూ. రాజు పిల్లలకి తన తల్లిదండ్రుల కథ చెప్తాడు. గ్రామం ఇప్పుడు సంతోషంగా పచ్చగా ఉంది. రాజు గుడి వద్ద ఒక చిన్న పూజ చేస్తాడు. అతను తన తల్లిదండ్రులను నమస్కరిస్తాడు. గుడిలో ఒక చిన్న కాంతి వెలుగుతోంది. రాజు గ్రామస్తులతో కలిసి ఒక ఉత్సవం జరుపుతాడు. ఉత్సవంలో నృత్యాలు, సంగీతం, సంతోషం. రాజు ఒక చిన్న పాట పాడతాడు. పాటలో తన తల్లిదండ్రుల గురించి ఉంది. గ్రామస్తుల కళ్ళల్లో నీళ్లతో వింటారు. రాజు గ్రామాన్ని విడిచి వెళ్ళే సమయం వస్తోంది. గ్రామస్తులు అతన్ని ఆపుతారు. వారు అతన్ని గ్రామంలో ఉండమని కోరతారు. రాజు ఆలోచనలో పడతాడు. అతను గ్రామంలో ఉండాలని నిర్ణయిస్తాడు. గ్రామం ఇప్పుడు అతని ఇల్లు అవుతుంది. రాజు ఒక చిన్న తోటని నాటుతాడు. తోటలో మొక్కలు బాగా పెరుగుతున్నాయి. గ్రామస్తులు రాజుని కలిసి పనిచేస్తారు రాజుతో కలిసి. గ్రామం ఇప్పుడు సంతోషంగా, సమృద్ధిగా ఉంది. రాజు ఒక రాత్రి ఆకాశంలో చూస్తాడు. అతడు తన తల్లిదండ్రులను గుర్తు చేసుకుంటున్నాడు. నక్షత్రాలు అతనికి ఆశీర్వాదంలా కనిపిస్తున్నాయి. రాజు ఒక చిన్న డైరీలో రాయటం మొదలు పెడుతున్నాడు. అతను తన గ్రామం గురించి రాస్తాడు డైరీలో, ఇది నా కుటుంబం, ఇదే నా గ్రామం అని. రాజు గ్రామంలో నడుస్తూ నవ్వుతూ ఉన్నాడు. గ్రామస్తులు అతన్ని చూసి సంతోషిస్తున్నాడు, నవ్వుతున్నారు. సూర్యాస్తమయం. గ్రామం అందంగా కనిపిస్తోంది. రాజు తన ఇంటి ముందు నిలబడతాడు. వాడు ఆకాశంలోకి చూస్తూ నేను సిద్ధం అని అంటాడు. కథ ముగిసింది. రాజు తన వారసత్వాన్ని కొనసాగిస్తున్నాడు.